హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే, బొప్పాయి పంటకి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే తెలుసో తెలియకో కొన్ని కెమికల్ వాడుతున్నారు. అవి వాడకూడని కెమికల్ ఏంటి, ఏది వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి, ఎక్కువ డోస్ అయితే వచ్చే ప్రమాదం ఏంటి, మనకి పూర్తిగా ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. నాకు గత 2-3 సంవత్సరాల నుంచి చాలామంది రైతులు రీసెంట్గా మొన్న కూడా నాకు ఫోన్ చేసి వాళ్ళు అంటున్నారు ఏంటంటే, సార్ మేము ఒక కెమికల్ వాడుకున్నాము, పేర్లు నేను చెప్పను, ఎందుకంటే పేర్లు చెప్తే వాళ్ళు మళ్ళీ మా కంపెనీ పేర్లు చెప్పారు వాళ్ళు అని చెప్పి అది గొడవ ఉంటుంది, అది మళ్ళీ నాకు తలకాయ నొప్పి ఎందుకండి. అయితే నేను పేర్లు చెప్పను, పేర్లు చెప్పకుండానే రైతు పేరు చెప్పను, కెమికల్ పేర్లు కూడా చెప్పను. సో మీరు క్యాచ్ చేసుకోవచ్చు, దాన్ని బట్టి నేను చెప్తాను. మేము వాడాము సార్, మేము ఒక కెమికల్ వాడడం జరిగింది. అది వాడిన వెంటనే మాకు ఆకులు కాలిపోవడం జరిగింది. ఆకు రెమ్మలు ఉంటాయి మనకి, బొప్పాయి ఆకు రెమ్మలు ఈ సైడ్ బ్రాంచెస్ ఈ సైడ్ మొత్తం కాలిపోవడం జరిగింది. మాడిపోయి ఒక చోట దగ్గరికి ఇలా అయింది. అలాగే కొస కొసలు మొత్తం కూడా మాడిపోవడం జరిగింది. కాయలు కూడా కాయ పై భాగం మనకి ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ పై భాగం కూడా మచ్చలు మొత్తం కూడా రావడం జరిగింది అని చెప్పి వాళ్ళు అన్నారు. సో నేను అన్నాను ఏంటంటే, అక్కడ కెమికల్ మంచి కెమికల్ ఉన్నా కూడా రైతు కూడా కొంత అర్థం చేసుకోవాలి. రైతులు కూడా ఎలా వాడుకోవాలో అది కంపల్సరీ తెలుసుకోవాలి. షాప్ దగ్గరికి వెళ్ళామా, ఒక మందు పేరు చెప్పామా, ఒక ప్రాబ్లం చెప్పామా, వాళ్ళు మందు ఇచ్చారా, మనం వచ్చి యూజ్ చేసామా, అలా కాకుండా ఏ కెమికల్ తీసుకుంటున్నాం మనం, ఆ కెమికల్ ఎంత పర్సంటేజ్ ఉంది, డోసేజ్ ఎక్కువగా ఉందా, లిమిట్ డోస్ ఉందా. కొన్ని కెమికల్ ఉంటాయి, ఒక కెమికల్లో 3-4 రకాల కెమికల్ కలిసి ఉంటాయి. కొన్ని కెమికల్ సింగిల్ కెమికల్ ఉంటాయి, కొన్ని కెమికల్ డబుల్ కెమికల్ ఉంటాయి. అలా పర్సంటేజ్ బట్టి మనము మన యొక్క పంటను బట్టి యూజ్ చేసుకోవాలి. అది తెలియకుండానే అన్ని రకాల కెమికల్ ఉంటాయి, 3-4 రకాలు కలిసిన కెమికల్ కొన్ని ఉంటాయి. అవి తీసుకొచ్చి మన పంటకి యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే ప్రాబ్లం పోయి ఇంకా కొత్త సమస్య రావడం జరుగుతుంది మనకి. సో ఉన్న ప్రాబ్లం పోయి ఇంకా కొత్త సమస్య రావడం జరుగుతుంది. అది కాబట్టి ఏది వాడాలో తెలుసుకోండి, ఎంతవరకు వాడుకోవాలో తెలుసుకోవచ్చు. అన్ని మందులు వాడుకోవచ్చండి. ఈ మందు వాడకూడదు, ఆ మందు వాడకూడదు, మోనో, పోలీసు, రోగారు, కిరోక్రాను, జంపు, ఎలక్టో, ఒమైటో, అబాసిను, మళ్ళీ సిగ్మెట్ అన్ని ఇలాని మందు కాకుండా మనకి బొప్పాయికి కూడా ప్రతి పంటకైనా అన్ని రకాల మందులు వాడుకోవచ్చు. ఈ మధ్య లాంబ్డా ఎప్పుడు వాడకూడదు, కొన్ని స్ట్రాంగేజ్ మొక్కలకే వాడుకోవాలి. ఈ సెన్సిటివ్ మొక్కలకైతే దయచేసి వాడకండి, అది చాలా వేరే కెమికల్ కాబట్టి చెప్తున్నాను. అవి వాడడం వల్ల మనకి బొప్పాయి పంట మొత్తం కూడా మాడిపోవడము, కుళ్ళిపోవడం జరుగుతుంది మనకి. తెలుసుకుని వాడుకునే ముందు ప్రతి మందు తెలుసుకుని వాడండి. లేకుంటే 1-4 సార్లు తెలుసుకుని అయినా సరే సమాచారం తెలుసుకుని ఒక షాప్ అయినా సరే, నాలాంటి వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే సంప్రదించి మరీ కూడా తెలుసుకుని వాడుకుంటే చాలా వరకు మంచిది, అది చెప్తున్నాను.
ప్రతి మందు కూడా కెమికల్ పర్పస్ ఉంటుంది మనకి. అయితే అలా వాడడం వల్ల మనకి ఏంటంటే, మీకు ముందే చెప్పాను, కాయలు మొత్తం ఉన్న పూత కూడా మనకి రాలిపోవడం జరుగుతుంది. ఎక్కువ డోస్ లిమిట్ ఎక్కువగా అయితే మనకి, సపోజ్ ఒక మందు మనం ఉన్నది, ఇప్పుడు పోలీసే ఉందనుకుందాం, కాసేపు పోలీస్ మనకి ఉంటుంది. పోలీస్ మందు మనం ఎంత కలుపుకోవాలి, ఇది మనకి దోమ నల్లికి వాటికి పనికొస్తుంది పోలీస్ అనే మందు. వీళ్ళు ఏం చేస్తారు, మిరపకి మనం వాడినట్టుగా ఎకరానికి 100 లీటర్ వాడతాం, మనం ఎకరానికి 100 లీటర్ వాడుకుంటాము. సో ఎలా వాడుకుంటారు మనోళ్ళు వచ్చేసి, రైతులు వచ్చేసి 90 లీటరే వాడతారు. 100 లీటర్ కాకుండా 90 లీటర్లో మనకి ఎంత అంటే అంత లిక్విడ్ వేసుకుని వాడేసుకుంటారు. డోసు తొందరగా రోగం పోవాలి, తొందరగా యాక్టివ్గా ఉండాలి, మనకి ఎక్కువ ఫ్రూట్స్ ఎక్కువగా రావాలి, నల్లి పోవాలి, దోమ పోవాలి, ముడత పోవాలని చెప్పేసి డోస్ ఎక్కువ వేసి వాడుకుంటారు. ఎందుకంటే రైతుకి ఆశ ఏంటంటే ఎర్లీగా క్రాప్ వచ్చేయాలి, పంట రిజల్ట్ తొందర రావాలని చెప్పేసి డోస్ వేసుకుంటారు. దానివల్ల జరిగే నష్టం ఏంటంటే అది వేరే పంటలకి సేఫ్టీ ఉండొచ్చు డోస్ ఎక్కువ ఉంటే మనకి. ఈ యొక్క బొప్పాయి పంటకి యూజ్ చేయడం వల్ల, డోస్ యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే సమస్య పోవడం అని సమస్య వస్తుంది మనకి. ఫ్రూట్స్ మొత్తం రాలిపోవడం జరిగిద్ది, లబ్బర్ లెక్క అయిపోవడం జరిగిద్ది, ఆకు భాగం మొత్తం మాడిపోవడం జరుగుతుంది. పైన ముగ్గి భాగం కూడా మనకి యాక్టివ్ తనం తగ్గిపోయి మనకి మొత్తం మాడిపోయి మనకి పూత కాపు అనేది రాకపోవడం జరుగుతుంది. సో మీకైతే అర్థమైందా? డోసెస్ అనేది లిమిట్ పర్పస్ వాడుకోండి, ఏ మంది అయినా సరే వాడుకోండి. ఒకటి బొప్పాయికి రీసెంట్గా నాకు మార్నింగ్ ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఒక రైతు అడగడం జరిగింది. 2-3 కెమికల్ డోసెస్ కెమికల్ చెప్పడం జరిగింది. మేము ఇది వాడుకోవచ్చు సార్ అని చెప్పి వాళ్ళు అన్నారు. ఎవరో చెప్పారంట, వీళ్ళు మనకి అడిగారు. అది చాలా వరకు మంచి క్వశ్చన్ అది. వాళ్ళు అడిగారు, నేను కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా వాడకుండా నాకు చెప్పారు, సార్ మేము ఇది వాడుకోవచ్చు, ఒక రైతు నాకు ఇలా చెప్పడం జరిగింది, ఈ డోసెస్ వాడుకొని చెప్పడం జరిగింది, ఈ యొక్క మందులు చెప్పి అడిగారు వాళ్ళు. నేను అనగా కెమికల్స్ వాడుకోవచ్చు, తప్పేం లేదు, కాకపోతే ఏ పంటకి ఏది వాడుకోవాలో తెలుసుకోవాలి కంపల్సరీ, అది పర్సంటేజ్ కూడా తెలుసుకోవాలి మనము. ఇంకోటి ఏంటంటే మనకి ఒకేసారి కెమికల్ అన్ని మందులు వాడకూడదు. పంట ఒకే రోజు మనకి పోదు కదా, లైఫ్ టైం పంట కాబట్టి, అంటే 1.5 ఇయర్ 2 ఇయర్స్ దాకా ఉండే పంటలు ఈ క్రాప్ వచ్చేసి మనకి. కాబట్టి 5 డేస్కైనా సరే, 7 డేస్కైనా సరే, 10 డేస్కైనా సరే, 15 డేస్ రోగం వచ్చినప్పుడే మనం ముందు పిచికా చేసుకోవాలి, లేనప్పుడు కాకుండా రోగం ఉన్నప్పుడే మనం పిచికా చేసుకోవాలి. అది కూడా ఒకేసారి అన్ని కెమికల్ ఇవ్వకుండా ఈరోజు మనం ఒక కెమికల్ ఇస్తే మళ్ళీ ఒక 5 డేస్కో 6 డేస్కో ఇంకో కెమికల్ ఇవ్వాలి, లేకుంటే 10 డేస్కైనా సరే ఇవ్వండి, గ్యాప్ ఇచ్చి ఇవ్వండి. ఇంకోటి అంటే చాలామంది రైతులు వచ్చేసి పైన పిచికారి ఎక్కువ చేస్తూ ఉంటారు, పిచికారి తగ్గించి కింద డ్రిప్పుకి ఎక్కువ ఇవ్వండి.
సో డ్రిప్కు ఎక్కువ డ్రిప్ మందులు, అడుగు మందులు మనకి ఇస్తేనే వాటికి సరైన పోషకాలు ఎక్కువగా ఇవ్వడం వల్ల మనకి వచ్చే రోగాన్ని కూడా కంట్రోల్ చేసి మనకి ఫ్రూట్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దిగుబడి కూడా పెంచుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది మనకి. చాలామంది రైతులు ఎక్కువ స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. స్ప్రేయింగ్ చాలా వరకు చేయకూడదు. ఒకటి మనకి నల్లి శాతం ఎక్కువ ఉన్నా కూడా, తామర పురుగు నల్లి శాతం ఉంటే, లేక ముడత బాగా ఉంటే, లేకుంటే అలాగే యూజ్ చేయాలి. కానీ ఏదైనా పురుగు సమస్య ఉంటే యూజ్ చేయాలి పిచికారి విషయానికి. లేదు మనకి క్రాప్ రావాలి, దిగుబడి ఎక్కువ రావాలి, మనకి స్టెమ్ రావాలి, స్టెమ్ మంచిగా ఉంటేనే మీకు పై క్రాప్ ఎక్కువగా వస్తుంది మీకు. అలాగే కింద మీరు ఎక్కువ ఎంత ఇస్తే అంత కాయ సైజ్ పెరిగే అవకాశం ఉంటుంది, దిగుబడి కూడా అంత పెరిగే అవకాశం ఉంటుంది మనకి. గ్యాప్ లేకుండా కూడా కాపు వచ్చే అవకాశం కూడా ఉంటుంది మనకి. సో మీకు ఐడియా ఉంది కదా ఇప్పుడు చెప్పింది. కింద ఎంత ఇస్తేనే మనకి అంత బాగుంటుంది. పైన వచ్చేసి మనకి తక్కువగా చేయాలి స్ప్రేయింగ్ వచ్చేసి. అడుగు మందు అనేది మనకి ఇంపార్టెంట్. అడుగు మందు అయినా సరే, అడుగు డ్రిప్ అయినా సరే, డ్రిప్లో వాడుకుని చాలామంది ఉంటారు. నేను ఎక్కువ డ్రిప్పే వాడుకుంటాను, ఎందుకంటే ఖర్చు తగ్గించుకుంటాను. డ్రిప్ అయితే మనకి ఖర్చు ఆల్మోస్ట్ తగ్గిద్ది ఎక్కువ. అడుగు మందు చూసుకుంటే ఎక్కువ ఖర్చు పెరిగిద్ది. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫెర్టిలైజర్స్ వచ్చేసి మనకి ఏది పడితే అది వాడకండి దయచేసి. వాడడం వల్ల చాలామంది రైతులు ఇప్పటికి కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. తెలుసో తెలియకో ఏది బొప్పాయికి వాడాలి, ఏది బొప్పాయికి వాడకూడదు తెలియక పాపం వాళ్ళ రైతులు చాలామంది ఆకులు మాడిపోవడము, కాయలు మచ్చలై రాలిపోవడము, ఆకు దూదిలాగా రాలిపోవడం, ఇలాంటి సమస్య జరుగుతూనే ఉంది. కాబట్టి చెప్తున్నాను, కంపల్సరీ ఇప్పటికైనా సరే ఒకటి రెండు సార్లు తెలుసుకుని మరీ మందులు వాడుకోండి, అడ్డంలో వాడకండి. ఇది ఒకటి నేను చెప్పే ఆన్సర్ వచ్చేసి. ప్రతి కెమికల్ వాడుకోవచ్చు, తెలుసుకునే వాడండి. ఎంత లిమిట్ ప్రకారం వాడండి. డోసెస్ వేసి వాడకూడదు. ఎక్కువ వాటర్ ఇవ్వండి, మందు తక్కువ ఉంచుకోండి. అది అన్ని మందులకని చెప్పి నేను అనను. కొన్ని మందులకి ఎక్కువ వాటర్ ఇవ్వాలి, కొన్ని మందులకి తక్కువ వాటర్ ఇవ్వాలి. దానికి కూడా పర్సంటేజ్ మనకి ఉంటుంది. ఏ మందుకు ఆ మందుకు బట్టే ఉంటుంది మనకి. సో మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.